సరే ఇట్లా
ఓ వదిన
లక్ష్మణ్
నారికేల ఫల నైవేద్యం సమర్పయామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ పరాయణానందనం వీర వెంకటాయ పంచవాహ
పాల్గొంటున్నారు.
శాంత పో కొట్టు.
అలాగే శ్రీరామ్ గారు కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా
రామ
గారు అండ్ లక్ష్మణరావు గారు
అన్న చేయి పెట్టకండి మధ్యలో.
ఈ యొక్క వారి యొక్క ఆలన పాలన విధానం ఈ యొక్క బిల్డింగ్ ఉపయోగపడే విధంగా గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సార్ మొట్టమొదటి మొట్టమొదటి బిల్డింగ్ ప్రారంభిస్తున్నారు.
అన్న సూర్యన్న కొంచెం ఫోన్ కెమెరా బ్యాక్.
అదేవిధంగా గౌరవనీయులు సభాధ్యక్షులు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారు, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ అండ్ డిప్యూటీ సత్యప్రసాద్ ఐఏఎస్ గారు పాల్గొంటున్నారు. అదేవిధంగా జిల్లా సంక్షేమ పాల్గొంటున్నారు.
మంచి ప్రశాంతమైన వాతావరణం.
కార్యక్రమంలో అందరూ మహానుభావులు ఈ యొక్క బిల్డింగ్
సరేనా? ఇప్పుడు దిగిరా అసలు సీరియస్.
వయోవృద్ధుల సంక్షేమ కూడా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా సంక్షేమ శాఖ దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరు. సమయము చాలా ముఖ్యమైనది, అన్యగా భావించకుండా
ఇక్కడ ఓకే సార్.
పూల మొక్క పూల మొక్కలు అందించవలసిందిగా కోరుతున్నాం.
అక్కడ కలెక్టర్.
టీచర్ గారు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారికి పూల బొకేలు అందించడం.
నలభై సంవత్సరాల క్రితం పేదవాళ్ళ కోసం ఏర్పడ్డ స్థలం నర్సింగాపూర్ శివారు JAGTIAL మండలం. మరి ఆ గ్రామస్తులు ఎంతో ఉదారంతో ఈ భూమి ఇవ్వడంతో పేదవాళ్ళు ఇల్లు నిర్మించుకుంటే మరి నాకు ఒక అవకాశం వచ్చింది శాసనసభ్యునిగా. ఇక ఇంత దూరం ఉంటే ఇదొక గ్రామంలో ఉండే ఎంపీటీసీ ఉండే మా చాంద్బాయి, ఇట్లా గ్రామం ఉంటే బాగుండదు అని చెప్పి అప్పుడు దీన్ని మున్సిపాలిటీలో మెర్జీ చేసి ఇక్కడ ఒక బస్తీ దవాఖాన కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఒక దవాఖానతో పాటు ఒక మంచి పార్కు, ఇక్కడ బాల సదను, వయోవృద్ధుల సదను, మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసాం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు రెండు కోట్ల రూపాయలతోటి రోడ్లు కట్టినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే ఒక మోరి ఉన్నది, చాందిబాయి రోజులు లేస్తుడు మా బుగ్గలలో వాడకు చిరుకల వాడకు మోరి కావాలని రెండు మూడు రోజులలో ఆ డ్రైన్ పూర్తి అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి గౌరవ మంత్రి గారు వచ్చారు. ఈరోజు వారే ఈ శాఖకు మంత్రి గారు బ్రహ్మాండంగా నిధులు ఇచ్చారు. వారు వచ్చిన తర్వాత చాలా స్పీడప్ అయింది. మరి అలాంటి భవనం వారి చేతుల మీదనే ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్నందుకు ఒక శాసనసభ్యునిగా పూర్తి సంతృప్తిగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తాను. ప్రారంభించుకున్నాం, సగం పనే ఆగిపోయిన చెత్తవాడి. ఎవరికైనా కానీ చదువు నడిలాగినా, వ్యవసాయం నడిలాగినా, ఏ పని నడిలాగినా జర బాధ అనిపిస్తుంది. అట్లనే ఒక MLA గా నాకు కూడా ఇట్లాంటి అన్ని బాధలు ఉండే. మెడికల్ కాలేజ్ కావచ్చు, మన డబల్ బెడ్రూమ్లే కావచ్చు, వయోవృద్ధుల భవనం కావచ్చు, ఎస్సీ పిల్లల కోసం ఏదైతే రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల చేసామో అది దాదాపు మూతపడే స్థితికి వస్తే ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా, అదేవిధంగా మన విప్పు గారు అప్పుడు వారి నుంచి ఫైల్ మూవ్ చేసుకుని తర్వాత మంత్రి అయిన తర్వాత ఒక్కటొక్కటొక్కటి పూర్తి చేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈ శుభ సందర్భంలో ఈ శుభ సాయంకాలం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. చాలా మందికి మాట్లాడాలని ఉంటుంది, ఎందుకంటే చాలా మంది చదువుకున్న వాళ్ళు. మా అశోక్ అన్నకు కూడా కొన్ని విషయాలు చెప్పాలని ఉండే వారు రాతపూర్వకంగా ఇచ్చారు. మీకు చాలా అవకాశాలు ఉంటాయి, సమయం లేదు, చీకటి పడుతుంది, పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు అవకాశం ఇవ్వనందుకు ఏమనుకోవద్దు. మరి ఈ సందర్భంలో గౌరవ మంత్రివర్యులు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా రేపు అక్కడ చాలా పెద్ద కార్యక్రమం ఉన్నది, అయినా మనకు విలువైన సమయాన్ని ఇచ్చి ఈ కొంతమంది అభాగ్యులైన వృద్ధులు ఉన్నారు. ఇక్కడ ఓల్డేజ్ హోమ్ ఒక ట్రస్ట్ ద్వారా నడిపే వాళ్ళు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఎప్పటి నుంచి సూర్యం సంవత్సరాల నుంచి సూర్యన్న అధ్యక్షునిగా, నేను గౌరవ అధ్యక్షునిగా రావడం, అలా కొందరు కళ్ళ ఆపరేషన్లు కూడా చేసేట్టు ఉచితంగా. సో ఇక్కడే ఒక ప్రైవేట్ దాంట్లో ఉండింది. మరి చాలా నడపడం అనేది చాలా కష్టం ఉండే. ఈరోజు మీ సహకారంతో ప్రభుత్వం రావడం కొంచెం గౌరవ అధ్యక్షునిగా నాకు అటు రాజకీయాలకు రాకముందు ఎప్పుడో పద్నాలుగు పదిహేను ఏళ్ళు అయింది, రాజకీయాలకు వచ్చే పన్నెండో సంవత్సరం ఇంకా దాటిపోయింది, పని చేసుకుంటూ పోతున్నాం కానీ సంవత్సరాలు గుర్తు వస్తలేవు.
మరి మేము దాతల సహకారంతో నడపడం జరిగింది. అది వాళ్ళ ప్రభుత్వం అండతోటి ఇంకా మంచి సేవలు అందించే అవకాశం వస్తుందని చెప్పి ఆశిస్తూ గౌరవ మంత్రివర్యులు కొంత కాంపౌండ్ కావచ్చు, అదేవిధంగా బాలసదన్ పిల్లలది కూడా అవసరం ఉంది. పేద అనాథ పిల్లలకు చాలా చిన్న బిల్డింగ్లో Jagtial గొల్లపల్లి రోడ్లు ఉంది. మరి ఆ బాలసదన్ కూడా ఒక ముప్పై లక్షల రూపాయలు ఇస్తే బ్రహ్మాండంగా పూర్తవుతుంది. ఈ రెండు కూడా త్వరగా పూర్తి చేయాలని చెప్పి నేను గౌరవ మంత్రివర్యులను ఈ సందర్భంగా సభాముఖంగా కోరుతూ, మా మంత్రి గారు తప్పకుండా వారి మాటలలో చెప్పడమే కాదు, ఆదేశాలు కూడా త్వరగా జారీ చేసి పూర్తి చేస్తానని చెప్పి ఆకాంక్షిస్తూ వారికి ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
మా డాక్టర్ సంజయ్ అన్న ఇలా రెండు మంచి పనులు నా చేతిలో మీద చేయించాడు. ఒకటేమో ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా వాసిగా, జిల్లా మంత్రిగా ప్రజలకు గుర్తుండే విధంగా రెండు వందల కోట్ల రూపాయల యొక్క టూ హండ్రెడ్ థర్టీ క్రోర్స్తోని ప్రభుత్వ వైద్య హాస్పిటల్కు శంకుస్థాపన, మరియు నా శాఖ మంత్రిగా నేను బాధ్యతలు తీసుకున్న ఓల్డ్ ఏజ్ సంబంధించినటువంటి ఏదైతే ఆ శాఖ మంత్రిగా వారు కష్టపడి నేను మంత్రి కాకముందు దాన్ని పోరాటం చేసి నిధులు పట్టుకొచ్చి నా చేతులనే ప్రారంభోత్సవం చేసినారు వారు. వారికి మనస్ఫూర్తిగా, ఎందుకంటే పట్టుకుంటే కొంచెం పని ఉంటే అన్న నిద్రపోడు, చూసిన నేను అన్న వర్కింగ్ ఫంక్షన్ అంత డిఫరెంట్ ఉంటుంది. అందుకని ఏదైనా కూడా ఒక మంచి కార్యక్రమం ఇవాళ ఓల్డ్ ఏజ్ సంబంధించినటువంటి ఆశ్రమం లోపల వారున్న పెద్దలంతా వారి వ్యక్తిగతమైన జీవితాన్ని ఎంతో త్యాగం చేసి ఆ రిటైర్మెంట్ స్టేజ్లో స్థలంలో చుట్టూ ఒక గుట్ట, పక్కనే ఇక్కడ మంచి వాతావరణం. ఇప్పుడు అన్న చెప్తుండు సూర్యమన్న అధ్యక్షుడిగా నేను గౌరవ అధ్యక్షుడిగా ఉన్నా పదిహేను సంవత్సరాల క్రితం నుంచి ఇది మొదలుపెట్టిన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గత ప్రభుత్వం కొంత మొదలు పెడితే ఈ ప్రభుత్వం మొత్తం ముగించిందని చెప్పి అడుగుతూ ఎక్కువ మాట్లాడకుండా కాంపౌండ్ వాళ్ళ గురించి అడుగుతున్నారు. ఎందుకంటే ఇది కొంచెం మారుమూల ప్రాంతం ఉంది కాబట్టి అన్న మా ఓల్డ్ ఏజ్ సంబంధించిన మా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీతో రేపు మాట్లాడతా. ఎక్కడైతే మా నా డిపార్ట్మెంట్ ఎక్కడ సేవింగ్ అమౌంట్ ఉంటే ఇమీడియట్ ఇచ్చేస్తా. మా కలెక్టర్ గారికి ఇమీడియట్గా దానికి సంబంధించిన మా ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్ర గారికి చెప్పి దానికి ఎంత అయితే ప్రతిపాదన అవుతుందో కాంపౌండ్ వాళ్ళు, ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు ఉండడం వల్ల సేఫ్టీ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ గుట్ట ఉంది, రేపు మంచి చెడు ఇక్కడ ఓల్డ్ ఏజ్ సంబంధించిన పెద్దలంతా కూర్చున్నా క్యారమ్స్ ఆడుకున్నా వాళ్ళు ప్ర ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పుడు కాంపౌండ్ వాళ్ళు గేట్ ఉంటే ఒక సెక్యూరిటీ ఉంటుంది. కాబట్టి అన్ని విధాలా కూడా మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో మా చేతుల మీద ప్రారంభించుకున్నారు కాబట్టి ఆ శాఖ మంత్రిగా నా బాధ్యత కూడా నా యొక్క ఏదైతే కొంచెం కొద్దో మేరకు మంత్రిగా నా యొక్క కంట్రిబ్యూషన్ ఉండాలని చెప్పి నేను దానికి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు ఎంత డబ్బులు అయితే అంత డబ్బులు నా శాఖ ద్వారా ఇస్తా అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఈ ఓల్డ్ ఏజ్ సంబంధించిన వృద్ధ ఆశ్రమం లోపట ఇంకా మిగతా బాల సదన బాల సదనకు సంబంధించిన విషయాలు అడుగుతున్నా, అవన్నీ కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నా పరిధిలో ఉన్నంత వరకు నేను చేస్తాను. నా పరిధిలో వెల్ఫేర్ పరంగా నా పరిధిలో లేని అంశాలు ఆ సంబంధించిన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి దాన్ని కూడా ప్రత్యేకంగా నిధులు ఇప్పిస్తానే విషయాన్ని కూడా నేను మనం ఇప్పుడు ఇంత గొప్పగా భవనాన్ని నిర్మాణం చేసినటువంటి ఇంజనీర్లకు, ముఖ్యంగా మాకు జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా వారికి చాలా సంతోషం ఇవ్వాలి. ఒక మెడికల్ పరంగా మంచి కార్యక్రమంలో కూడా రెండు కార్యక్రమంలో భాగస్వాములైన మేము జిల్లా అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారికి, మీ మంత్రిగా వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా ఏదైతే ఓల్డ్ ఏజ్ సంబంధించినటువంటి సంఘానికి సంబంధించిన పెద్దలందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా భవిష్యత్తులో మీరు ఏది అడిగినా కూడా నా పరిధిలో ఉన్నటువంటి శాఖ కాబట్టి ఏది అడిగినా కూడా ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా తక్షణమే ఫస్ట్ టాప్ ప్రియారిటీ ముప్పై మూడు జిల్లాల్లో JAGTIAL జిల్లా మా ప్రభుత్వం తరఫున ప్రియారిటీ పెట్టుకుంటా మీరు ఏది నిబంధనకు అనుగుణంగా ఏది అడిగినా కూడా మన ప్రత్యేకంగా దృష్టి పెడతానని కోరుకుంటూ మొన్న ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పినారు. ఓల్డ్ ఏజ్ సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో అనుకోకుండా వారి కొడుకులు ఆ తల్లిదండ్రులను పట్టించుకోకపోతే ఆ కొడుకులు గిట్ట ప్రభుత్వ ఉద్యోగస్తులైతే ఆ ఉద్యోగస్తులకి కొడుకు అనుమతి అడుగుతారు, అనుమతి ఇచ్చినా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా టెన్ పర్సెంట్ వాళ్ళ శాలరీకి వెళ్ళి నేరుగా ఆ ఓల్డ్ ఏజ్ వాళ్ళ అకౌంట్లో పెట్టడానికి ఒక చట్టాన్ని తీసుకొస్తా అని చెప్పి మొన్న నేను డిజేబుల్కి సంబంధించినటువంటి ఏదైతే హైదరాబాద్లో ప్రజాభవన్లో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు నేను ఒక కార్యక్రమం బాగున్నప్పుడు చెప్పినారు, మంత్రి గారు ఈ శాఖగా మీకు నేను ఆదేశాలు ఇస్తున్నా, దానికి పరిశీలించి దానికి అన్ని విధాలు కూడా సంబంధించినటువంటి జీవో తీసే విధంగా మనం ముందుకు పోవాలి. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ సంబంధించిన వాళ్ళు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లలకు భవిష్యత్తు ఇస్తారు. అనుకోకుండా కొంత అంటే అందరూ అని కాదు, కొంత ఇబ్బంది వచ్చినప్పుడు తల్లిదండ్రులకి ఆ తల్లికి ఆ తండ్రికి ఆ కొడుకు అనుకోకుండా కొంచెం కోపం ఉన్నప్పుడు ఆ కోపంలో కొంచెం ధైర్యం ఇచ్చే విధంగా ఆ తండ్రి ఆ తల్లి ఏం తీసుకపోరు, అవి తర్వాత కొడుకే అవుతాయి. కానీ కొంచెం సపోర్ట్గా మెడికల్కో హాస్పిటల్కో ఓ ధైర్యానికో ఒక ఆ జీతంలో ఒక టెన్ పర్సెంట్ అన్నా కూడా అరే నా తండ్రికి ప్రభుత్వం ఎందుకు అది చేయడం, ఎందుకు చట్టం తీసుకుంటే నేనే ఇస్తా అని చెప్పి కొడుకు ముందుకు వస్తాడని ఒక ఆ ఒక భయం ఉండాలని తప్ప ప్రభుత్వానికి వేరే ఉద్దేశం కాదు. తండ్రి కొడుకులు అందరూ కూడా కుటుంబాలు కూడా ఆ ఓల్డ్ ఏజ్ తల్లి పెద్ద మనుషులు కూడా చల్లగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి ఆలోచన కాబట్టి ఆలోచనను అమలయ్యే విధంగా అతి త్వరలో జీవో వస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మనస్ఫూర్తిగా ఓల్డ్ ఏజ్ అసోసియేషన్ పెద్దలందరికీ మా అన్నగారు ఎప్పుడు కలుస్తుంటారు, చాలా మర్యాదగా కాగితం ఇస్తుంటారు, కలిసినప్పుడల్లా కాగితం ఇస్తాడు. మొన్న కూడా హైదరాబాద్కి వచ్చి కాగితం ఇచ్చిండు అన్న అంటే తప్పకుండా అన్న నేను బాధ్యత తీసుకుని ఆరు నెలలు అవుతుంది రాష్ట్ర మంత్రిగా. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి తర్వాత ఎక్కువ శాఖల మంత్రి నేనే. Social welfare, tribal welfare, disable, old age, transgenders ఇవన్నీ ఉన్నాయి. మొన్నటి వరకు మైనార్టీ కూడా ఉండే. మరి ఇన్ని శాఖల సందర్భంలో బట్టి ఆరు నెలల వ్యవధి అవుతుంది. తప్పకుండా మన జిల్లాకు మా డిజబుల్ ద్వారా ద్వారా కానీ, వెల్ఫేర్ పరంగా కానీ, ట్రైబల్ పరంగా కానీ ఏమేమి నిధులు తీసుకురావాలో ముఖ్యమంత్రి గారి యొక్క నియోజకవర్గానికి ఇచ్చిన తర్వాత మన నియోజకవర్గాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.